Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఫైనల్గా వచ్చేసి మేము కొచ్చికి అయితే వచ్చేసాము. కొచ్చి నుంచి మున్నార్కి అయితే బయలుదేరామన్నమాట. సో మున్నార్కి బయలుదేరుతున్నాం కదా, ఆల్రెడీ 1:30 దాటిపోయిందని చెప్పి ఆకలేస్తుందని మధ్యలో రెస్టారెంట్లో అయితే దిగాము. సో ఇక్కడ కేరళకు సంబంధించిన ట్రెడిషనల్ ఫుడ్ అయితే మేము ఆర్డర్ చేసామన్నమాట. సరే ట్రయల్ చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పి. మా పిల్లలు అయితే ఓన్లీ వెజిటేబుల్ కర్రీ, వాళ్ళు ఓన్లీ సలాడ్స్, ప్లస్ మా హస్బెండ్ వచ్చేసి దమ్ బిర్యానీ తీసుకున్నాడు. మా పిల్లలు వచ్చేసి అవి parathas plus vegetable mix curry తీసుకున్నారనమాట. సో నేను చూద్దాం కదా ట్రెడిషనల్ ఫుడ్ ఎలా ఉంటుందో అని చెప్పి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టానమాట. రైస్, అన్ని కర్రీస్ వాళ్ళు వడ్డించడం ఏమో చాలా రకాల ఐటమ్స్ అయితే వడ్డించారండి కలర్ఫుల్గా. నియర్లీ 15 ఐటమ్స్ అయితే డిఫరెంట్ ఐటమ్స్ అయితే వడ్డించారు. భయంకరంగా ఆకలేస్తుంది. సరే టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి టచ్ చేసి చూస్తే అస్సలు అండి, అసలు మన ఫుడ్కి వాళ్ళ ఫుడ్కి చాలా తేడా ఉందండి. అస్సలు మనమైతే ఆ ఫుడ్ని తినలేము. ఎందుకంటే అసలు ఆ ఫుడ్లో ఒక కారం కానీ ఉప్పు కానీ అసలు ఏముండదన్నమాట. చప్ప చప్పగా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో నేనైతే టచ్ కూడా చేయలేదండి. ఓన్లీ 2 బనానాస్ అయితే తిన్నాను. ఇది వచ్చేసి బయట రెస్టారెంట్ కింద బ్యాక్ సైడ్ మొత్తం చూసారా వాటర్ ఎంత బాగా వెళ్తున్నాయో. అది సముద్రపు నీరు అట్లా వచ్చేస్తూ ఉంటాయంటండి న్యాచురల్గా. అసలు వాళ్ళు అలా టచ్ కూడా చేయరు, న్యాచురల్ వాటర్ అలా పోతూనే ఉంటాయి. అసలు ఇంక ఇక్కడి నుంచి మొదలైతే అసలు మున్నార్కి వెళ్ళే రూట్ అనమాట ఇదంతా. అసలు ఎంత గ్రీనరీ అంటే అండి, మనం ఎటు చూసినా గ్రీనరీ తప్ప అసలు ఎక్కడే కానీ ఒక ఎండ అనేది లేదు. అసలు మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి అంత కూల్గా వాతావరణము, అసలు ఎటు చూసినా కొండలు పచ్చదనంతో చాలా చాలా అసలు కలర్ఫుల్గా ఉందండి. సో ఇప్పుడు మేము మున్నార్కి బయలుదేరాం కదా, ఈ మున్నార్కి బయలుదేరే రూట్లోనే కొన్ని వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. అట్లాగే అన్నీ చూయిస్తూ వెళ్తానని చెప్పారు. సో అలా వన్ బై వన్ స్టార్ట్ అయ్యాము, చూస్తూ వెళ్తున్నాము. మనకి ఇక్కడైతే ఎలా అంటే మనకి సైడు మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది రోడ్స్ అవి. అసలు ఎటు చూసినా ఇక్కడ వాటర్ ఫాల్సే అండి. ఎక్కడ కొండలపై నుంచి వాటర్ వస్తుంటాయి. ఇది రోడ్ సైడ్ వాటర్ ఫాల్ అండి. స్టార్టింగ్ ఇదే వాటర్ ఫాల్. అసలు ఎట్లా ఉందంటే పైనుంచి చూస్తే అసలు ఎంత అసలు ముద్దుగా అనిపిస్తుందంటే ఎక్కడో కొండల్లో నుంచి ఈ వాటర్ వస్తూ ఉంటాయంట. అది అసలు ఇది న్యాచురల్గా వాటర్ వస్తూ ఉంటాయండి. అసలు ఇక్కడ ఆర్టిఫిషియల్ అనేదే లేదు. అసలు వాటర్కి కొదవలేదని చెప్పాను కదా ఇక్కడ. సో ఇది రోడ్ సైడ్ ఇలా వాటర్ వస్తూ ఉంటే అక్కడ జస్ట్ వెళ్ళే విజిటర్స్ అందరూ అక్కడ ఒక వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకొని ఇక్కడ ఒక 10 మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ టైం spend చేసి వెళ్తారనమాట. అసలు నాకు అది చూస్తే ఎంత ముద్దుగా అనిపించిందంటే అసలు నయాగర జలపాతం లాగా పైనుంచి వాటర్ ఎట్లా వస్తున్నాయంటే అండి అంత బాగా వస్తున్నాయి. అందుకేనేమో ఇక్కడ కొండల్లో ఎక్కడ చూసినా వాటర్ అట్లా ప్రవహించడం వల్ల ఏమో ఎటు చూడు పచ్చదనం అనేది ఉంటుందండి ఇక్కడ. అసలు అంత బాగా గ్రీనరీ ఉంటుంది అనమాట. చుట్టూ అసలు చెట్లు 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 అండి. అసలు ఎంత బాగుంది. అసలు నాకైతే ఈ ప్లేస్ వదిలి రావాలనిపించలేదు. స్టార్టింగ్ వాటర్ ఫాల్ అనమాట ఇది మనకి రోడ్ సైడే ఇలా ఉంది అంటే ఇంకా మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. అసలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయన్నమాట వాటర్ ఫాల్స్ కానివ్వండి, ఇక్కడ ప్రకృతి అందాలు అంటారు కదా అట్లా. నాకైతే సూపర్గా నచ్చిందండి అసలు ఇక్కడ. సో అలా ఇక్కడైతే ఒక 10-15 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేసాము. కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఇంక ఇక్కడ నుంచి మూవ్ అయ్యామన్నమాట. సో అలా నేను, మా పాప, మా హస్బెండ్, ఇంకా వీళ్ళు ఏంటంటే మనము క్యాబ్ మాట్లాడుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయడానికి కూడా ఉండదు. కాకపోతే తను మమ్మల్ని అయితే ఏం ఫోర్స్ చేయలేదన్నమాట. బాగానే టైం స్పెండ్ చేసే వరకు సైలెంట్గానే ఉన్నాడు. సో అలా మేము ఇక్కడ నియర్లీ ఒక 20 మినిట్స్ అట్లా అయితే స్పెండ్ చేసామన్నమాట. అక్కడి నుంచి అట్లా వాటర్ వస్తుంటే అవి మన మీద ఇలా జల్లులాగా పడుతూ ఉంటే ఎంత కూల్గా ఉందంటే వాతావరణము అంత కూల్గా ఉందండి. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఆ వాటర్ అంతా కిందికి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ మళ్ళీ రిజర్వాయర్లో కానివ్వండి, ఇక్కడ డ్యామ్లో అట్లా కలిసిపోతూ ఉంటాయంట. అసలు ఇంకేం లేదండి, కొండ ప్రాంతం కనిపిస్తుంది అంటే ఇక్కడ ఖచ్చితంగా వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయన్నమాట. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి ఇంత పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ వరకు ఉంటాయి. చూసారా దూరం నుంచి ఎంత ముద్దుగా ఉందో. అలాగే ఇంకా అతను మనకి ఏంటంటే వన్ బై వన్ జర్నీ చేసేటప్పుడు ఇలా ఎలా మనకి వాటర్ ఫాల్స్ చూపిస్తూ తీసుకెళ్తున్నాడు అనమాట. ఇక్కడి నుంచే మాకు ఇంకా స్టార్ట్ అయిందనమాట జర్నీ. కేరళకు సంబంధించిన టోటల్ మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ వన్ బై వన్ అన్నీ చూపిస్తూ తీసుకెళ్ళాడు. ఇది ఇంకొక వాటర్ ఫాల్ అండి. ఇది వచ్చేసి మనకి దూరం నుంచి పైన కొండ మీద నుంచి చూసారా వాటర్ ఎట్లా వస్తున్నాయో. చుట్టూ లోయ అండి, అది మొత్తం లోయ అనమాట. ఆ లోయ లోపల ఇన్సైడ్ కొండ మీద నుంచి వాటర్ అలా వస్తుంటే ఆ మధ్యలో ఆ వాటర్ చూసారా ఎట్లా స్ప్రెడ్ అయ్యి వెళ్ళిపోతున్నాయో కింద. అసలు తీయగా ఉన్నాయండి వాటర్ కూడా, తాగితే ఎంత బాగున్నాయో. అసలు సరస్సు వాటర్ అంటారు కదా, అసలు చూసారండి ఎంత బాగుందో చూసారా దూరం నుంచి ఆ వాటర్ అట్లా పైనుంచి ఫెల్ డౌన్ అవుతుంటే అసలు ఎంత బాగుందంటే కళ్ళకి ఇంపుగా అనిపించిందండి అసలు నిజంగా. అందుకేనేమో కేరళ అందాలు అంత బాగుంటాయి అంటారు కదా, అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. ఇది వచ్చేసి ఆయుర్వేదిక్కి సంబంధించి ఒక ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ కేరళ అంటేనే ఫేమస్ అంటే మనకు తెలుసు కదా, ఆయుర్వేదిక్ సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ మెడిసిన్ అనేది ఇక్కడ దొరుకుతాయి మనకి. మన బాడీలో ఏ పార్ట్ అయితే ఉందో ఆ పార్ట్కి సంబంధించిన ఈచ్ ఎవ్రీ మెడిసిన్ అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తారంట. చూసారా భృంగరాజు, నీలాంబరి, ఇక్కడ అన్ని చెట్లు న్యాచురల్గా పండిస్తారండి. పండించి దానికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ మెడిసిన్ ఇక్కడ ప్రిపేర్ చేసి అమ్ముతారనమాట. ఇది కేరళలో one of the important place, plus ఒక పెద్ద ఫ్యాక్టరీ లాగా అనమాట. దాని పేరు నాకు గుర్తు రావట్లేదు.
సో అలా లోపల అంతా మాకు ఒక అతను గైడ్ ఉన్నారు. ఆ గైడ్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ లోపలికి తీసుకెళ్తున్నాడండి. ఇక్కడ న్యాచురల్గా వాటర్ అవంతట అవే అట్లా పారుతూ ఉంటాయి. వీళ్ళు లోపల చెట్లన్నీ ఇలా పెట్టి ప్లాంట్స్ని పెంచుతూ ఉంటారనమాట. అవంతట అవి మంచిగా మొక్కలు గ్రోత్ వచ్చి వాళ్ళు ఆ ప్లేస్లోనే వాటికి సంబంధించిన మూలికలు అవన్నీ తీసి ఆయిల్ కానివ్వండి, వాటికి సంబంధించి మెడికేషన్ అన్నీ ప్రిపేర్ చేసి మనకి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్ముతూ ఉంటారనమాట. కానీ వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా టెంప్ట్ అయిపోయి మనమైతే ఐటమ్ అయితే పర్చేజ్ చేసేస్తామండి. అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ గైడ్స్ అయితే. మేము కూడా అలాగే టెంప్ట్ అయ్యి ఒక 7,000 అయితే వదిలించుకున్నాము. అంటే వాళ్ళు ఎట్లా చెప్తారంటే అసలు నిజంగా ఇది వాడితే మనకి ఇంత యూస్ఫుల్ ఉంటుందా అన్నట్లుగా ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ గురించి చూపిస్తూ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కోకో చెట్లు కానివ్వండి, అసలు ఇక్కడ లేని చెట్టు అనేది లేదండి. అసలు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పుల దగ్గర నుంచి పిల్లలు పుట్టిన వాళ్ళకి సంబంధించి అన్నీ అండి. Sugar, BP, thyroid, each and every మనకి ఏ హెల్త్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ ఇక్కడ పెంచుతారు. ఆ పెంచిన దాని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అది ఎలా వాడాలి, వాడితే బెనిఫిట్స్ ఏంటనేది మనకి చూపిస్తూ ఉంటారు. ఇలాచీ చెట్లు కూడా ఉన్నాయండి. ఇందులో కూడా 2 టైప్స్ ఉన్నాయంట. ఇలాచీలో కూడా చిన్న సైజు, పెద్ద సైజు. అసలు ఇలా పట్టుకొని చూస్తే స్మెల్ అండి ఎంత బాగొస్తుందో. ఇది కోకో ట్రీస్. అసలు కోకోది కూడా మా పాప వాళ్ళకి ఒకటి కట్ చేసి ఇచ్చాడనమాట. అది ఒక 1 వీక్ 10 డేస్ పెట్టుకుంటే ఈ కోకోది అంటే మనకి గోల్డ్ కలర్లో చేంజ్ అయిపోయి లోపల కోకో విత్తనాలు ఉంటాయి. అవి మనం ఎండబెట్టి కోకో పౌడర్ కూడా ప్రిపేర్ చేసి చాక్లెట్స్ తయారు చేసుకుంటారు. చాకో పౌడర్ అంటారు కదా. అసలు ఇక్కడైతే మీరు నమ్ముతారు లేదో కేరళలో చాక్లెట్స్ కూడా చాలా ఫేమస్ అండి. ఈ చెట్లు అయితే ఎక్కడ చూడు పెరిగిపోతూ ఉంటాయి రోడ్ సైడు. ఇంకొకటి ఇక్కడ టేకు కూడా చాలా ఫేమస్ అండి. ఎక్కడ చూడు టేకు చెట్లు ఉంటాయి. అవి గవర్నమెంట్ అండర్లో ఉంటాయన్నమాట. సో అలా తను గైడ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మా హస్బెండ్కి. సో అది జస్ట్ మనం లోపల వెళ్ళి చూసినందుకు ఈచ్ పర్సన్కి 200 రూపీస్ టికెట్ అనమాట. మా 4 మెంబర్స్కి వచ్చేసి 800 రూపీస్ టికెట్. జస్ట్ ఒక 5 to 10 minutes అండి తను అంతా ఎక్స్ప్లెయిన్ చేసే విధానము. సో కాకపోతే మనకేంటంటే ఆయుర్వేదిక్ సంబంధించి ఇలా ప్లాంట్స్ వాటి గురించి తెలుసుకోవడం కూడా నాకు కూడా కొంచెం మంచిదనిపించింది. సరే అమౌంట్ ఏముంది, మళ్ళీ మనం ప్రతిసారి వచ్చి మనం చూడం కదా అని చెప్పి. సో ఈ కోకోలో కూడా 2 టైప్స్ ఉంటాయంట. రెడ్ కలర్ది ఒకటి, గ్రీన్ కలరు, అట్లా 2 టైప్స్లో వచ్చేసి వాళ్ళు అవన్నీ పండించి అట్లా ప్రిపేర్ చేస్తారంట కోకో పౌడరు. సో అలా మొత్తం ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు లోపల నుంచి. మళ్ళీ ఆ రూట్ అసలు మనకి ఎట్లా బయటికి ఎగ్జిట్ వస్తామో మనకే ఐడియా ఉండదు. వాళ్ళు అలా చూపించి తీసుకెళ్ళేసరికి లాస్ట్కి ఎగ్జిట్ కూడా వచ్చేస్తుంది అనమాట.
సో అలా అన్నీ లోపల అంతా తిప్పుతున్నారు. లోపల కూడా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి. వాటర్ అయితే అసలు ఇంకా వీళ్ళకు ప్రాబ్లమే లేదండి. ఎటు చూడు వాటర్, ఇంకా ఆ కొమ్మలకైతే ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటాయి వాటరు. వాళ్ళు అసలు అదే పనిగా వాటర్ వాటికి పెట్టాలనే ప్రాబ్లమే ఉండదు. అంత చల్లగా ఉంటుందన్నమాట ఏరియా మొత్తము. సో అలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము చూస్తున్నాము. మొత్తం ప్లాంట్స్ అన్నీ ఆయుర్వేదిక్ ప్లాంట్స్ అనండి ఇవన్నీ. అసలు మన సైడ్ అయితే ఇవి చూద్దామన్నా కూడా ఉండవు మేబీ. సో అక్కడ ఏంటంటే కేరళ అంటేనే ఇంకా ఆయుర్వేదిక్ ఫేమస్ కాబట్టి వాళ్ళు వాళ్ళ వృత్తి కూడా ఇదే. మ్యాక్సిమం వాళ్ళు వీటి మీదే డిపెండ్ అవుతారనమాట. ఎక్కువ ఫ్యాక్టరీస్ కానివ్వండి, వాళ్ళ మొత్తం ఇంకా జీవన విధానం ఇదే ఉంటుంది మ్యాక్సిమము. సో అలా ప్లాంట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఇంకా ఆయన ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే చాలు ఇంకా ఆ ప్లాంట్ చూపించి ఆ ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అది ఎలా వర్క్ చేస్తుందో మనకు చెప్తూ ఉన్నాడు అనమాట. సో అలా ఒక 4 మెంబర్స్ ఏమో గైడ్స్ ఉన్నట్లుంది. వచ్చిన ప్రతి విజిటర్స్కి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా చివరికైతే మేము బయటకైతే వెళ్ళిపోతున్నాము, ఎగ్జిట్ అవుతున్నాం అనమాట. సో ఇటు సైడ్ కూడా ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి సైడ్ కాలువలో వాటర్ పోతూ ఉన్నాయండి. అసలు ఎక్కేటప్పుడు కూడా చాలా భయం వేస్తుంది, ఎక్కడ జారి పడతామో అని. అట్లా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట. బయట చూస్తే మనకి ఒక ఫ్యాక్టరీ టైప్ ఉంది, లోపలికి వెళ్ళి చూస్తే అంత ఒక చిన్న సైజు అడవిలాగా లోపల అన్ని ట్రీస్ ఇలా పెంచుతున్నారు. ఇది వచ్చి జాజికాయ అంటారు కదా, అది వచ్చేసి మనం యాలకులు ఇలాచితో పాటు మనము బిర్యానీలో వేస్తాం కదా, అది అసలు ఇలా టచ్ చేస్తే ఎంత స్మెల్ వస్తుందో అండి ఆ ఫ్లవరు, ఆ పువ్వు జాజికాయ పువ్వు అంటారు కదా. సో అది కింద రాలి పడిపోతే దాన్ని చూపిస్తున్నాడు అనమాట. అంత స్మెల్ వస్తుందండి అసలు అది. అబ్బా అసలు ఇట్లా పట్టుకుంటే చాలా అంత బాగుంది. సో అలా అన్నీ చూపిస్తున్నాడు. మోకాళ్ళ నొప్పులకి ఏం యూజ్ చేస్తారు, మనకి బ్యాక్ పెయిన్ వస్తే ఏంటి, షుగర్ వస్తే షుగర్కి సంబంధించి ఏంటని. ఇదేనండి ఇలాచి, దాన్ని అది పచ్చిదనమాట. సో దాన్ని మా హస్బెండ్ ఇలా చూస్తున్నారు లోపల. ఆ ఇత్తనాలే మనకి ఎండిపోయి నల్లగా అయిపోతాయి కదా, సో అవి ఇలాచి చెట్లు అనమాట. అందులో కూడా 2 టైప్స్ అని చెప్పాను కదా, చిన్న సైజు పెద్దవని. అవన్నీ ఎట్లా అంటే ఇలా స్ప్రెడ్ అయి ఉంటాయన్నమాట మొత్తం గుబురుగా. చూసారా అందులో అవి ఎట్లా వచ్చాయి అక్కడ, అవన్నీ అవేనండి. మొత్తం ఇలాచి అన్ని చెట్లన్నీ కింద ఇట్లా స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి. సో అలా అన్నీ చూసాము. కాకపోతే వర్తే అనిపిస్తుంది, మనం అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకెళ్తాడు కాబట్టి. సో మనకు కూడా హ్యాపీగానే ఉంది అవన్నీ చూసినందుకు. సో వాటర్ చూసారండి ఎట్లా వెళ్ళిపోతున్నాయో. సో ఇదే అండి కోకో కాయ, అది ఫ్రూట్. ఇది వచ్చేసి మగ్గినప్పుడు మనము తింటే సీతాఫల్లాగే ఉంటుంది, సేమ్ టేస్ట్, చాలా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం పచ్చిగా ఉందన్నమాట. ఈ ఫ్రూటే మనకి పండి కోకో ప్రిపేర్ చేస్తాం మనం, కోకో పౌడర్ని. సో అది ఆయన కట్ చేసి ఇచ్చాడు తినమని, కాకపోతే అది కొంచెం పచ్చిగా ఉంది. సో అలా అన్నీ చూపిస్తూ అలా తీసుకెళ్తూ ఉన్నాడు మొత్తము. సో అలా ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఆ వాటర్ ఫాల్స్ అయిపోయిన తర్వాత ఈ ఆయుర్వేదిక్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. సో ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ చేసిన హెయిర్ ఆయిల్ అనమాట. తను ఏం చెప్తున్నాడంటే హక్కి బిక్కి హెయిర్ ఆయిల్ ఉంది కదా, అంటే మనకి బెంగళూరులో అమ్ముతారు చూడండి, ఈ మధ్య ఫేమస్ అయింది కదా హెయిర్ ఆయిల్, అది ఆదివాసీ హెయిర్ ఆయిల్. అది చాలా డూప్ అండి. అసలు అది దానికి ఎందుకు అంత ఎంటర్టైన్మెంట్ అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చెప్పండి. మనకి మంచి పేరు ఉన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు. అది యూజ్ చేయడం వల్ల కూడా చాలామందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అని చెప్తున్నాడు ఇతనైతే. వీళ్ళు కూడా ఇక్కడ నీలంబరి భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అని చెప్పి వాళ్ళు లోపల ప్రిపేర్ చేసింది ఇక్కడ అమ్ముతారనమాట. నేను కేరళలో చాలామంది షాప్స్ వాళ్ళని అడిగాను అనమాట, ఆయిల్ ఎలా ఉంటుంది, మంచిగా యూజ్ అవుతుందా అని చెప్తే చాలా బాగా వర్క్ అవుతుంది అని చెప్పారు. సరే ఇంకా రిజల్ట్ బాగుందని చెప్పారు కదా అని చెప్పి మేము తీసుకున్నాం అనమాట మా పాప వాళ్ళకి హెయిర్ ఆయిల్. సో అలా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిల్లో ఇంకా మాకు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలనిపించి తీసేసుకున్నాము. సో అలా వాళ్ళందరి దగ్గర ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా మన దగ్గర అయితే ఏదో ఒక ఐటెంని అయితే పర్చేజ్ అయితే చేయిస్తారు. చూసారా వాటర్ ఎంత బాగున్నాయో, ఆ కొండల మధ్యలో ఆ చెట్లు కానివ్వండి, అసలు ఎంట్రీ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఇన్సులిన్ ప్లాంట్. మనకి షుగర్ వచ్చినప్పుడు ఇది ప్లాంట్ మనకి హైదరాబాద్లో కూడా ఉంది, మా ఇంటి దగ్గర కూడా ఈ ప్లాంట్ చూశాను నేను. అది రోజు మార్నింగ్ తింటే మంచిదంట ఆ ఆకుని. సో ఇలా బయటకైతే ఎగ్జిట్ అయ్యి వచ్చేసాము. ఇవి వచ్చేసిన తర్వాత లోపల వాళ్ళు ప్రిపేర్ చేసిన మెడిసిన్స్ కానివ్వండి, ఆయుర్వేదిక్ పౌడర్స్, అది జెల్ అనమాట. సో అన్నీ అండి, ఇంకా ప్రతిదీ లోపల అన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. వాళ్ళ లేబుల్స్ దానికి పెట్టుకొని అన్నీ ఇలా ప్యాక్ చేస్తూ ఉన్నారు, సీల్ చేసి అన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. లోపలికి వెళ్తే అంత మెడిసిన్ స్మెల్ అంత ఆయుర్వేదికే, పెద్ద పెద్ద డబ్బాలలో నింపి పెట్టారనమాట అవన్నీ. నీలాంబరి భృంగరాజ్ కానివ్వండి, ఆ పైన చూసారా అంత న్యాచురల్గా ఎట్లా అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టారు. ఇక్కడ వీళ్ళు ఏదైతే లోపల పంటలు పండిస్తున్నారో ఆ చెట్లు, వాటికి సంబంధించిన మొత్తం ఇక్కడ వీళ్ళు ఇన్సైడ్లో ఈ ప్లాంట్లో అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నారనమాట. సో ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే మీకు నేను ఆయిల్ ప్రిపేర్ చేసేది కూడా చూపిస్తాం రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్తున్నాడు. అసలు ఎంత ఆవిరి వచ్చేస్తుంది అంటే లోపల అంత ఆవిరి వచ్చేస్తుందండి. పెద్ద పెద్దవి వాళ్ళు ఎక్కడ బెంగళూరులో వాళ్ళు ఎలా అయితే ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాళ్ళు పెట్టి ప్రిపేర్ చేస్తున్నారో సేమ్ వీళ్ళు కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నారనమాట, పెద్ద పెద్ద కడాయిలు పెట్టి. సో వీళ్ళది వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు, వాళ్ళది వాళ్ళు. అది ఎవరిది నమ్మాలో ఎవరిది మనకి రిజల్ట్ అనేది తెలియదు, కానీ ఎవరి ఐటెం గురించి అయితే వాళ్ళు గొప్పలైతే చెప్పుకుంటారనమాట. సో అలా ఎట్టకేలకైతే వీళ్ళు ప్రిపేర్ చేసిన ఆయిల్ని అయితే వాళ్ళు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్మెల్ చూడమంటున్నారు, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వాళ్ళు కూడా ఏమేమి ఐటమ్స్ ఇందులో కలుపుతారో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాకపోతే నేను ఒకటైతే విన్నానండి, కేరళలో హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది, చాలా మంచి రిజల్ట్ ఉందని చెప్పి చాలా వరకు నేను విన్నాను. ఎందుకంటే మేము జాబ్ చేసే దగ్గర కేరళ సిస్టర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలాసార్లు చెప్తే విన్నాను. వాళ్ళ హెయిర్ కూడా చాలా బాగుంటుంది, గ్రోత్ కానీ వాళ్ళదంతా కర్లీ హెయిర్ చాలా బాగుంటుంది. సరే ఇంక ఇంత దూరం వచ్చాం కదా, ఇంత ఇదిగా చెప్తున్నారు, సరే చూద్దాం ట్రయల్స్ వేద్దామని చెప్పి తీసుకున్నాము. ఇది వచ్చేసి లీటర్ బాటిల్స్ లాగా అమ్ముతారనమాట. సో లీటర్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే 3000, వీళ్ళు హోల్సేల్ అని చెప్పి 2400 సమ్ చేంజ్ అయితే ఇచ్చారనమాట. సో అది మనకి ఎట్లా అంటే బిఫోర్ హెడ్ బాత్కి బాగా స్కల్ బాగా మనము మసాజ్ చేసుకొని ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ డే వాష్ చేసుకోవాలంట. ఇది మొత్తం వాళ్ళు ప్రోడక్ట్ ప్రిపేర్ చేసి మనకి పర్చేజ్ చేయడం కోసం ఇక్కడ పెట్టారు ఇవన్నీ ఐటమ్స్. సో ఇందులో కొన్ని తీసేసుకున్నాం, ఎక్స్ప్లెయిన్ చేశారు వాటి గురించి, పర్పస్ ఏంటి మొత్తం మనకి చెప్పిన తర్వాత టెస్ట్ కూడా చేసుకొని తీసుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి చాలా పెద్ద వాటర్ ఫాల్ అండి. ఎంత పెద్దదంటే అసలు ఇది ఇన్సైడ్ వెళ్ళాలి లోపలికి, ఎంత డేంజర్ రూట్ అంటే అంత డేంజర్ రూట్ అండి. అసలు నిజంగా డ్రైవర్కి హ్యాట్సాప్ చెప్పొచ్చు అనమాట. వాళ్ళకి ఏరియా అలవాటేమో వెళ్ళడము. ఇది ఓన్లీ జీబు ఆటోలే వెళ్తాయి. కొంచెం స్కిడ్ అయింది అంటే మనం లోయలో పడిపోతామండి. అది ఓన్లీ వన్ వే రూట్. అసలు మాకైతే ఎంత భయమేస్తుందో ఆ రూట్ను వెళ్తుంటే. ఈ లోపల ఇన్సైడ్లో కూడా ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఉన్నాయా అని చెప్పి నేనే షాక్ అయ్యాను. చాలామంది కేరళ టూర్ వెళ్ళిన వాళ్ళు వీడియోస్ పెడితే చూశాను, కానీ ఇప్పుడు మేము వెళ్ళిన వాటర్ ఫాల్స్ అయితే ఎవరు పెట్టలేదు. నేను చూసిన దాంట్లో అయితే ఈ వాటర్ ఫాల్ అయితే లేదనమాట. సో వీళ్ళు బాగానే మమ్మల్ని ఇన్సైడ్కి తీసుకెళ్ళి వాటర్ ఫాల్స్ అయితే చూపించారండి. సూపర్ ఉన్నాయండి అసలు, ఎంత న్యాచురల్ అండి అసలు. నిజంగా అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత బాగున్నాయి. కాకపోతే ఇది వెళ్ళి చూపించి ఒక మధ్యలో ఇంకా వేరే డ్యామ్ అని బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అవన్నీ చూపించినందుకు 3500 మా 4 మెంబర్స్కి ఛార్జ్ చేశాడనమాట. 2 అవర్స్ మొత్తం ఓవరాల్గా. కానీ ఇందులో ఈ వీడియోలో వచ్చేసి మీకు ఓన్లీ వాటర్ ఫాల్సే నేను యాడ్ చేశాను, ఎందుకంటే ఇంకా ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అవుతుందని చెప్పి. ఎందుకంటే మనం మొత్తం యాడ్ చేస్తే బోర్ వచ్చేస్తుంది. కానీ మీరు మాత్రం మిస్ కాకుండా ప్రతిదీ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. వాటర్ ఫాల్స్ కానివ్వండి, ఇక్కడ న్యాచురల్గా అసలు ఇదంతా న్యాచురల్గా ఇట్లా కొండల్లో నుంచి వచ్చే వాటరేనండి. అసలు ఎట్లా వెళ్ళిపోతున్నాయి చూసారు, ఎట్లా ప్రవహిస్తున్నాయి వాటర్ అసలు.
అసలు అలా కూర్చొని ఉండిపోవాలనిపిస్తుంది అండి. ఆ చల్లదనం కానివ్వండి, చాలామంది ఇక్కడ మేబీ షూటింగ్స్ చాలా అవుతాయి అనుకుంటా, ఎందుకంటే ఇంత అందంగా ఉంది అసలు ఇక్కడ సీనరీస్ కానివ్వండి, వాటర్ ఫాల్స్ ఇలా వెళ్తూ ఉంటే ఇవన్నీ చిన్న కాలువలు ఇలా స్ప్రెడ్ అయ్యి వస్తున్నాయి కదా. ఇంకా ముందుకెళ్తే ఉంటుందండి అసలు. అబ్బబ్బబ్బా ఎట్లా అంటే మనకు వాన వస్తే ఎలా మనుషుల మీద ఇలా చింది కొడుతుందో అట్లా చింది కొడుతుందండి వర్షంలాగా. అంత పెద్ద వాటర్ ఫాల్ ఉంది ఫ్రంట్. షాక్ అయిపోయినా నేనైతే చూసి, ఇన్సైడ్లో ఇంత పెద్ద వాటర్ ఫాల్ ఉన్నాయా అని చెప్పి. సో అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే మీకే చూపిస్తాను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత ఫోర్స్గా పైనుంచి ఎట్లా వాటర్ వస్తున్నాయంటే అసలు మనం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా అట్లా జల్లు పడుతుందన్నమాట. చల్లటి గాలి, అంత బాగున్నాయండి. అన్నీ అరటి చెట్లు, ఇక్కడ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, మొత్తం జాక్ ఫ్రూట్స్ అన్నీ టేకు ఇవేనండి. చూసారా చెట్ల మధ్యలో అసలు ఎంత అందంగా కనిపిస్తుందో వాటర్ ఫాల్. అసలు దగ్గరికి వెళ్ళాలంటే భయమేస్తుందండి, కొంచెం డెప్త్ ఉందన్నమాట. కానీ మనం అంత డెప్త్గా ఎందుకని చెప్పి జస్ట్ ఆ కొంచెం ఫ్రంట్కి దిగేసి వెళ్ళి అక్కడ కొంచెం సేపు అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. అసలు వాటర్కి అనేది ఇంకా గ్యాప్ అండ్ 24 అవర్స్ ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటుందంటండి. 365 రోజులు ఇది వాటర్ ప్రవహిస్తూనే ఉంటుందంట. ఇక్కడ ఎండింగ్ అనేది లేదంట అసలు ఈ వాటర్కి. అసలు ఇక్కడ అంత బాగా వాటర్ వస్తూనే ఉంటాయంట, న్యాచురల్ అండి అసలు. అసలు నిజంగా ఎంత బాగా అసలు ఇవన్నీ చూస్తుంటే నిజంగా అందుకేనేమో ఇంతమంది వచ్చి విజిటర్స్ ఇలా చూస్తారేమో కేరళ అందాలనిపించింది నాకు. సూపర్ అండి అసలు. మీరు కూడా మిస్ కాకుండా ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు మీరైతే వాటర్ ఫాల్స్. ఎందుకంటే మేము అంత కష్టపడి నేను చాలా బాగా తీసాను, దగ్గరగా మంచిగా జూమ్ చేసి నీట్గా అసలు ఆ వాటర్ ఎలా వస్తున్నాయి ఆ పైన కొండ మీద నుంచి అండి ఇట్లా కొట్టేస్తుంది అసలు ఎంత ఫోర్స్గా వస్తున్నాయండి ఆ వాటరు, అంత ఫోర్స్ వచ్చేస్తున్నాయి. ఆవిడ చూసారా పాపను బాబును ఎత్తుకొని ఎంత ఈజీగా పైకి ఎక్కేసి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటుందో. అసలు నిజంగా ఆవిడ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు అండి బాబోయ్. మేము ఎక్కడానికి భయపడ్డాము, ఆవిడ అంత ఈజీగా ఎక్కేసింది పైకి. అసలు పాపను ఎత్తేసుకొని ఫోటో దిగేస్తుంది. కొంతమంది అబ్బాయిలు అయితే ధైర్యంగా వెళ్ళిపోయి ఆ ముందుకు వెళ్ళిపోయారు. మా జాను చూసారండి, ఇంకా వాటర్ చూస్తే ఎక్కలేని ఆనందం వచ్చేస్తుంది మా జానుకి. సో ఈరోజు వీడియోలో అయితే మీకు ఓన్లీ వాటర్ ఫాల్స్, ఆ న్యాచురల్గా ప్లాంట్స్ సంబంధించి ఆయుర్వేదిక్ ఐటమ్స్ చూపించాను. ఇంకా మీకు ముందు ముందు వీడియోలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూపిస్తాను. ఇంకా మేము మున్నార్ ఎంట్రీ అవ్వలేదండి. మున్నార్కి వెళ్ళే ప్లేస్లో ఇంకా చాలా ఉన్నాయి ప్లేసెస్ చూడాల్సినవి. ఇది ఓన్లీ ఫర్ వాటర్ ఫాల్స్ అనమాట. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends, all of you. Already చూసిన వాళ్ళైతే please like, share, comment my channel friends, all of you.
ఖచ్చితంగా మీరు ఇది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా కష్టపడి మీకోసం చూడాలని చెప్పి ఈ వీడియోనైతే చాలా కష్టపడి అయితే తీసానమాట. ఇదేంటంటే మనం ఎవ్రీ టైం వెళ్ళి చూడలేమండి ఇంత లాంగ్ అయితే వెళ్ళి. సో అందుకోసమే ప్రతిని ప్లేసెస్ని నేను వీడియోలో క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. మనకి ఇవి స్వీట్ మెమరీస్గా ఉండిపోవాలి లైఫ్లో. మళ్ళీ ప్రతిసారి అంత లాంగ్ వెళ్ళైతే ఎవరు చూడలేరు. చూడని వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది నా కేరళ ట్రిప్లో ఫస్ట్ పార్ట్ అండి ఇది. So first day and first part. So see and enjoy my friends, I love you. So మా పాప చూసారా, అసలు భయం లేదండి, వెళ్ళిపోతుంది దానికి. మా భవ్యేమో నా సైడ్ పక్కన నుంచోనుంది. అసలు నాకైతే అక్కడ నుంచి ఉంటే ఇలా చూడాలనిపిస్తుందండి. అసలు ఎంత ముద్దుగా ఉందో ఆ క్లైమేట్ కానివ్వండి, ఆ వాతావరణము, అబ్బాబ్బాబ్బా అసలు నాకైతే అసలు రావాలనిపించట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసామండి ఇక్కడ. చూసారా చుట్టూ వాళ్ళు విజిటర్స్ ఎట్లా వచ్చి పిక్స్ తీసుకోవడం కానీ వీడియోస్ తీసుకోవడం కానీ. మరి ఇంత మంచి సీనరీస్ మనకైతే ఉండవు కదండి ఇటు సైడ్. అసలు ఇంత బాగా, అసలు ఇంత వాటర్ అసలు మనం ఎప్పుడు చూడాలి చెప్పండి. అసలు మనకు దొరుకుతుందంటారా ఇంత మంచి మనకి అవకాశం? సో అందుకోసమే ప్రతి ఒక్కటి నేను వీడియోలో క్యాప్చర్ చేశాను. సో ఇంకా వచ్చేసాం బయటికి. ఇంకా వాళ్ళు ఏంటంటే మనకి టైం ఇంతే ఇస్తారు కాబట్టి మనం మ్యాక్సిమం చూసుకొని వచ్చేసేయాలి. సో ఇంక ఇవన్నీ మనం వచ్చే దారిలో మొత్తం ఆ పిల్ల కాలువలాగా ఇలా ప్రవహిస్తూ వెళ్ళిపోతున్నాయి కదా. సో ఇవే మళ్ళీ అన్నీ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో అలా మొత్తం క్యాప్చర్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. దీని తర్వాత అతను ఇంకా చాలా ప్లేసెస్కి అయితే తీసుకెళ్ళాడు. వాళ్ళకి ఇంత టైం అని ఉంటుందండి, ఆ టైంలో మనకి మొత్తం చూపించేస్తూ ఉంటారనమాట. మరీ మనకి ఫోర్స్ ఏం చేయరు తొందరగా వచ్చేయమని, మరీ ఎక్కువసేపు కూడా మనల్ని స్పెండ్ చేయనివ్వరు. ఓకే, మనం బాగానే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మాకైతే పర్లేదు, ఓకే అనిపించింది. సో మా జాను అలా వెళ్తుంది ఫ్రంట్కి, మా హస్బెండ్కి భయం అవుతుంది అనమాట. అది కొంచెం నాచు అది ఉంటుంది కదా, ఎక్కడ స్కిడ్ అయితే పడుతుందో అని చెప్పి. సో అలా ఈ వీడియోనైతే మీకు ఫస్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను friends. I love you. Bye friends. Bye.